హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఎప్పటి నుంచి పడతాయి మేడం, జూన్ నెల పెన్షన్స్ అని చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారండి. నేను ఆల్రెడీ మెసేజ్లు రిప్లై ఇస్తున్నాను, ప్లస్ అంతకుముందు కూడా నేను వీడియోల ద్వారా తెలియచేశాను ఆసరా పెన్షన్స్ అనేవి ఎప్పటి నుంచి అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అని రిప్లై కూడా ఇస్తున్నాను. ప్లస్ వీడియో ద్వారా 2 వీడియోలు పెట్టి వీడియో ద్వారా కూడా తెలియచేశానండి. కానీ మళ్ళీ రిపీటెడ్గా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి చాలామంది, ఎప్పటి నుంచి పడతాయి మేడం జూన్ నెల పెన్షన్స్ అని. బహుశా వాళ్ళు ఆ వీడియో చూసి ఉండకపోవచ్చు, కొత్త వాళ్ళు వస్తూ ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు. కాబట్టి నేనైతే ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నది ఒకటేనండి. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అంటే ఇప్పుడు చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేశారు కదండి పేరైతే, ఆ చేయూత పెన్షన్స్ అనేవి కూడా పాత పెన్షన్సేనండి. అవన్నీ కూడా మనకి 20వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. 20వ తారీఖు నుంచి ఏ జిల్లాలకు స్టార్ట్ అవుతాయి అనేది కూడా నేను చెప్తానండి. చాలామంది కూడా అడుగుతున్నారు. అది కూడా మనకి 20వ తారీఖు నుంచి ఈ జిల్లాలకి రిలీజ్ అవుతాయని చెప్పాను కదండి. ఏ జిల్లాలు అంటే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలకు కూడా మాత్రం 20, 21 తారీఖుల్లో రిలీజ్ అవుతాయండి. కంపల్సరీగా వాళ్ళకి పడిన తర్వాతనే మిగతా జిల్లాలు రిలీజ్ అవుతాయండి. ఫస్ట్ రిలీజ్ అయ్యే జిల్లాలు ఇవే. తర్వాత ఇక మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాలు అంటే ఇంకా నేను చెప్తాను మరికొన్ని జిల్లాలు రిలీజ్ అవ్వబోయే జిల్లాలు మళ్ళీ చెప్తానండి నేను. దాని తర్వాత హైదరాబాద్ వాళ్ళకి మాత్రం కొద్దిగా లేట్ అవుతుందండి. అందరికన్నా లాస్ట్ రిలీజ్ చేసేది హైదరాబాద్, సికింద్రాబాదు, నిజామాబాదు, ఇంకా సిద్దిపేట వాళ్ళకండి లాస్ట్ రిలీజ్ అయ్యేది వీళ్ళకి మాత్రం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.